దేవుని జీవము కలిగి అన్ని పనులు చేయాలంటే ఏం చేయాలో మన మూలవాక్యం చెబుతుంది. నేనంటే పరిచయం లేని వాళ్ళు చాలామంది ఇంటర్నెట్లో వినేవాళ్ళు అనుకుంటూ ఉంటారు, ఈయన చదివిన మూలవాక్యం ఎటుబాయే, ఈయన దేశమంతా లోకమంతా తిరుగుతున్న డార్విన్ అంటాడు, ఐన్స్టీన్ అంటాడు, న్యూటన్ అంటాడు, ఎటు తిరుగుతున్నావా స్వామి, మూలవాక్యం భూలుగా ఎక్కా అని అంటారు. ఆ మూలవాక్యానికి రావడానికి ఇదంతా పునాది, ఫౌండేషన్, ఇదంతా ఉపోద్ఘాతము. యోహాను సువార్త ఆరు యాభై ఏడు, నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్లే నన్ను తినువాడు నా మూలముగా. ఇప్పుడు మనం ఇంతవరకు విన్న బోధ యొక్క ఎసెన్స్ ఏంటంటే, ఏదో ఒక మంచి లక్షణాలు మంచి మాటలు మాట్లాడితేనే చాలదు, ఆదాములో నుండి వచ్చిన మంచితనం మనల్ని దేవుని ముందు అర్హులుగా నిలబెట్టలేదు, నిలబెట్టజాలదు. దేవుని జీవము ద్వారా, క్రీస్తు యేసు జీవము ద్వారా వచ్చే మంచి లక్షణాలు, మంచి కార్యాలే మనల్ని దేవుని ముందు యోగ్యులుగా నిలబెడతాయి. అది మనం నేర్చుకున్నాం. అంటే ఆదాము జీవము ద్వారా మనం భూమి మీద బ్రతకొచ్చు. అందరూ బ్రతకట్లే, ఈ లోకంలో అందరూ బ్రతుకుతున్నారుగా. They are living by the life of Adam. అట్లా బ్రతికేసేయచ్చు. కానీ దేవుని ముందు నువ్వు యోగ్యుడు కాదు. దేవుని ముందు నువ్వు యోగ్యుడివి, యోగ్యురాలివి కావాలంటే క్రీస్తు జీవముతో బ్రతకాలి. ప్రతి మాట క్రీస్తు జీవము ద్వారా మాట్లాడాలి. ప్రతి ఆలోచన క్రీస్తు జీవము ద్వారా ఆలోచించాలి. ప్రతి చర్య క్రీస్తు జీవము ద్వారా ప్రేరేపించబడి నువ్వు చేయాలి. అలా క్రీస్తు మూలముగా జీవించే వాళ్ళు క్రైస్తవులు, నిజమైన క్రైస్తవులు. ఆదాము జీవముతో జీవించే వాళ్ళు ఈ లోకంలోని ఇతర మతాల వాళ్ళు మాత్రమే కాదు, క్రైస్తవులలో కూడా ఆదాము జీవముతో జీవించే వాళ్ళు ఉన్నారు. ఏమండి, ఆదాము జీవముతో జీవించే వాళ్ళు అన్య మతాల వాళ్ళు మాత్రమే కాదు, క్రైస్తవులు అనిపించుకుంటున్న వాళ్ళలో కూడా చాలామంది, అధిక శాతం అధిక శాతం great majority, they are still living with Adam's life.
అందరిలో క్రీస్తు జీవం ఉంటే ఈ డినామినేషన్లన్నీ ప్రణాళికలోకి ఎందుకు రావు? ఎందుకు వ్యతిరేకిస్తారు? ఎందుకు ద్వేషిస్తారు? అందరికీ మంచోళ్ళు, దేవుని ప్రణాళికను గూర్చి మాట్లాడే వాళ్ళని మాత్రం ద్వేషిస్తారు. ఎందుకు? క్రైస్తవులలో కూడా చాలామందిలో ఇంకా ఆదాము జీవమే పనిచేస్తూ ఉంది. ఆదాము జీవము ద్వారా కాకుండా మనం క్రీస్తు జీవముతో బ్రతికితేనే మనం దేవునికి యోగ్యంగా బ్రతకగలుగుతాం. అట్టి ధన్యత శక్తి మనకు కలగాలంటే నన్ను తినువాడు నా మూలముగా. అందుకు ప్రభురాత్రి భోజనం, అది అసలు కథ. ప్రభురాత్రి భోజనం ఎందుకు ప్రాముఖ్యము? మేము ఏడాదికోసారి తీసుకుంటాం, నెలకోసారి తీసుకుంటాం, మా ఇష్టం వచ్చినప్పుడు తీసుకుంటాం అని ఒక క్రమము లేకుండా, పద్ధతి లేకుండా, ఎప్పుడు పడితే అప్పుడు దానికి ఏదో లేనిపో లేనిపోని నియమ నిబంధనలు పెట్టి ప్రజలను, దేవుని సమాజమును ప్రభురాత్రి భోజనమునకు దూరం చేస్తున్నాయి డినామినేషన్స్. ఆదిమ సంఘం రొట్టె విరుచుట యందు ఎడతెగకుండా ఉన్నారు. సహవాసమందును ప్రార్థన చేయుట, రొట్టె విరుచుట యందు, అపొస్తలుల బోధ యందు ఎడతెగకుండా ఉన్నారు. ఆదివారమున రొట్టె విరుచుటకే మేము కూడుకున్నాం. ఎందుకు అంత ప్రాముఖ్యం అంటే, నీవు ప్రభు యొక్క శరీరమును యోగ్యముగా భుజించిన ప్రతిసారి మరొక కొత్త release of Christ life enters into you. నీలోనికి క్రీస్తు జీవము ఒక కొత్త వరద ఉప్పెనలాగా వచ్చి పడతా ఉంటుందన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభురాత్రి భోజనాన్ని యోగ్యముగా, సరైన విధంగా పాపపు ఒప్పుకోలుతో యేసు రక్తములో స్నానము చేసి, వాక్య ఉదక స్నానము చేసి, సరైన విశ్వాసముతో ఇది ప్రభు శరీరమే, మామూలు రొట్టె కాదు అని వివేచించి నువ్వు తీసుకున్న ప్రతిసారి కూడా క్రీస్తు జీవం నీలోనికి మళ్ళీ కొత్తగా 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 వచ్చి పడుతూ ఉంటుంది. అప్పుడు నీవు క్రీస్తు మూలముగానే జీవిస్తావు. మంచి లక్షణాలు ఉంటాయి, కానీ అది శరీరము యొక్క మంచి లక్షణాలు కాదు, ప్రాణము యొక్క మంచి లక్షణాలు కాదు. క్రీస్తులో నుండి వచ్చినటువంటి ప్రేమ, క్షమాపణ, పరిశుద్ధత, విధేయత, సాత్వికం.
నువ్వు ఆదాము ద్వారా జీవించడం నీకు ఇష్టమా? క్రీస్తు ద్వారా జీవించడం ఇష్టమా? ఆదాము ద్వారా నీవెంత మంచిగా జీవించినా వ్యర్థం, అది మానవుని స్వనీతి. క్రీస్తులో నుండి నీలోనికి వచ్చిన నూతన జీవము ద్వారా నీవు శుభలక్షణాలు, పరిశుద్ధత ఇత్యాది దైవ లక్షణాలు నీవు కలిగి జీవిస్తే నీవు దేవునికి ప్రీతికరమైన పాత్రవుగా ఉంటావు. పరలోకానికి వెళ్ళి దేవుని ముందు శభాష్ అనిపించుకుంటావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని కార్యాల కొరకు దేవుడు నిన్ను వాడుకుంటాడు. నేను ఇంత మంచిగా ఉంటే నన్ను ఎందుకు వాడుకోవట్లేదు అనుకుంటారు కొంతమంది. బాబు, నీలోనికి క్రీస్తు జీవము ప్రవహిస్తేనే నువ్వు దేవుని చేత వాడబడతావు. నీలోనికి క్రీస్తు జీవం ప్రవహిస్తేనే నువ్వు దేవుని కొరకు ఫలించగలుగుతావు. You need the life of Christ in you to bear fruit. నీ మంచితనము, నీ సాధన, నీ జ్ఞానము, నీ సామర్థ్యము, నీ తెలివితేటలు ఎందుకు పనికిరావు? గుండు సున్నా. అరే చూడదో, ఓ సబ్ చీజోంకో చూడదో, ఎందుకు పనికిరావు నేను చెప్తున్నా. నువ్వు జ్ఞానివి అనుకుంటే నీకన్నా మహామేధావులు ఉన్నారు, లేరా? ఏ దేవుడిని అందచందాలు చూసి వాడుకోవాలా? నీ జ్ఞానం చూసి వాడుకోవాలా? Christ life must enter into you. దీన్ని ఇంత పొడుగు ప్రసంగం అంతటిని కొన్నాళ్ళ కిందట నేను ఒక్కటే సెంటెన్స్లో చెప్పాను. క్రైస్తవ జీవితం అనగా క్రీస్తు కొరకు మనము జీవించే జీవితం కాదు, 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 కాదు. క్రైస్తవ జీవితం అంటే క్రీస్తు వచ్చి తన జీవితాన్ని మనలో జీవించటం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. Christian life is Christ coming into us and living his life in us. Christian life is not me living for Christ. అదంతా చెత్తబుట్ట, చెత్త కుప్ప. నేను క్రీస్తు కొరకు జీవించుట కాదు, జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాలో. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. బ్రతుకువాడను నేనిక కాను, బ్రతుకువాడిల క్రీస్తేసే, బ్రతుకువాడను నేనికగాను, బ్రతుకువాడిల క్రీస్తేసే, నా ప్రభునితో నేను సహా సిలువ వేయ బడితిని, నా ప్రభునితో నేను సహా సిలువ వేయ బడితిని, సిలువ వేయ బడితిని. లోకము తోడను నా దేహముతో ఆకాశమందలి దుష్టాత్మలతో, లోకము తోడను నా దేహముతో ఆకాశమందలి దుష్టాత్మ, పాప శరీరపు ఇచ్చలతోడను భీకర పోరాటం బెదురైనను, భీతిల్లను చింతిల్లను నేను, భీతిల్లను చింతిల్లను నేను, యుద్ధము సహా యెహోవాదే, యుద్ధము సహా యెహోవాదే, బ్రతుకువాడను నేనికగాను, బ్రతుకువాడిల క్రీస్తేసే, నా ప్రభునితో నేను సహా సిలువ వేయ బడితిని, నా ప్రభునితో నేను సహా సిలువ వేయ బడితిని, సిలువ వేయ బడితిని. చాలామంది క్రైస్తవ సమాజములో ఆదాము జీవముతో జీవిస్తున్నారు గనుకనే డినామినేషన్లు ఏర్పడ్డాయి. క్రైస్తవ సమాజములో అధిక శాతం ఆదాము జీవముతో బతుకుతున్నారు గనుకనే ఒకరంటే ఒకరికి ద్వేషం ఏర్పడింది. క్రైస్తవ సమాజంలో చాలామంది ఆదాము ద్వారా జీవిస్తున్నారు కాబట్టి సంస్కరణను, దిద్దుబాటును ఒప్పుకోవడం లేదు. Adam doesn't like reformation. Adam is disobedient to God. Adam is living in the church of Jesus Christ more than Christ. క్రైస్తవ సమాజంలో క్రీస్తు బ్రతికిన దానికంటే ఎక్కువ ఆదాం బ్రతుకుతున్నాడు.
ఆదాముకు వేరే దారి లేదు, అని సిలువేసి చంపేయాలి. నీలోని ఆదాము స్వభావాన్ని బాగు చేయలేం, పందిని బాగు చేయలేం, దాన్ని చంపేయాలి. అది ఇష్టం లేక ఎందుకు నేనే నా అంతటి నేను సాధన చేసి ప్రయత్నం చేసి మంచిగా నేను, ఈ తిక్కలోళ్ళు వీళ్ళందరూ. ఎవడైతే నా సాధనతో నేను బాగుపడతాను అనుకుంటాడో వాడందరూ తిక్కలోళ్ళే. It's impossible. It is like trying to instruct a pig how to be a lamb. పందిని పట్టుకొచ్చి టీచింగ్ ఇచ్చిచ్చి నువ్వు ఇట్లా ఉంటే గొర్రెలాగా అవుతావమ్మా అని చెప్పినట్టు. అది ఎప్పటికీ గొర్రె కాదు, అవుతుందా? అది సచ్చిందాక నువ్వు టీచింగ్ ఇచ్చినా గొర్రె కాదు బాబు, పంది పందే. అది పందిగా పుట్టింది, పందిగా చచ్చిపోతుంది. Kill that fellow. నీలో ఉన్నటువంటి ప్రాచీన మనిషిని, ప్రాచీన స్వభావమును చంపడానికే యేసు సిలువలో మరణించినాడు. సిలువ యేసును చంపిన సిలువే కాదు, అది నీలోని పందిని కూడా చంపే సిలువ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాడిని సిలువేసి చంపేయాల. Your old nature has to be killed and it should be buried in the waters of baptism. దేవుని కంటే పెద్ద సైంటిస్ట్ ఉన్నాడండి? ఇంత శాస్త్రం ఉంది. రే పిచ్చోళ్ళారా, మీరు భూమి మీద నుంచి నిచ్చెనేసుకుంటే బాబెలు గోపురం అదే, ఆకాశమునంటు గోపురం ఎక్కడుంది ఆకాశం? తిక్కలోడా. ఆకాశం అంటే ఇక్కడ ఏమైనా కప్పు ఉందా? ఆకాశం అంటే అంతులేని అవకాశమే ఆకాశం, అంతులేని శూన్యమే ఆకాశం. ఇప్పుడు బాబెలు గోపురము పరలోకాన్ని టచ్ చేద్దామని కట్టడం మొదలుపెట్టాడు. అది నీ వల్ల కాదురా బాబు, you are a stupid fellow. మీరు ఎప్పటికైనా పరలోకాన్ని రీచ్ కావాలంటే మీరు గోపురం కట్టుకొని రీచ్ కాలేరు. దేవుడు పైనుంచి నిచ్చెన వేస్తే మీరు పరలోకం చేరగలుగుతారు. దేవుని స్తోత్రం కలుగును గాక. పరలోకం నుండి దేవుడు వేసిన నిచ్చెన ఈ రక్షణ సంకల్పం. దేవుని స్తోత్రం. దేవుని కంటే పెద్ద తర్క పండితుడు, టెక్నీషియన్, శాస్త్రవేత్త ఎవ్వడు లేడు. వీళ్ళందరూ ఆయన పుట్టించిన వాళ్ళు. దేవుణ్ణి గేలి చేసే ప్రతి ఒక్కడు రేపు నరకంలో కాలేటప్పుడు నెత్తి నోరు కొట్టుకుంటారు, వినే దిక్కుండదు. కానీ మనము దేవద్వేషులము కాదు, దైవ ప్రేమికులం, దైవాభిమానులం, దేవుని పిల్లలం, దేవుని సైనికులం.
దేవుని జీవముతో నింపబడిన వారం, దేవుని జీవముతోనే బ్రతుకుతున్న వాళ్ళం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేకాదు, దేవుని జీవంతో ఎట్లా బ్రతకాలో తెలిసిన వాళ్ళం. దేవునికి స్తోత్రం కలుగును గాక. అనుక్షణం దేవుని జీవం మనలోనికి వస్తూ ఉండాలంటే ఎడ తెగకుండా ప్రభురాత్రి భోజనంలో పాల్గొనాలి. ముందు వివేచించాలి, తర్వాత ఆయన శరీరము తినాలి, ఆయన రక్తమును త్రాగాలి. ఇదేదో ఆచారము కాదు, శరీరాచారము కాదు. తన జీవమును మనలోనికి ప్రవేశపెట్టడానికి దేవుడు ఏర్పరిచిన అద్భుత సాధనమే ప్రభు రాత్రి భోజనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. రండి, ఇవాళ మనం దేవుని శక్తితో నింపబడదాం, దేవుని జీవముతో నింపబడదాం. రండి ప్రార్థన చేసుకుందాం. రండి, come on come on let us now close our eyes and enter into prayer.